హాయ్, మళ్ళీ ఇంకొక ఉత్కంఠమైన మ్యాచ్ జరిగిందండి. అది కూడా టేబుల్ టాపర్లో జరిగింది. ఆ, ఏదైతే కేకేఆర్ అలానే రాజస్థాన్ రాయల్స్ టేబుల్ టాప్లో టూలో ఉన్నాయో ఆ రెండింటి మధ్య మ్యాచ్ అయితే చాలా ఉత్కంఠభరితం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసి రెండు వందల ఇరవై మూడు పరుగులు చేసిన కేకేఆర్ అయితే మ్యాచ్ అయితే ఓడిపోయింది. రెండు వికెట్ల తేడా అయితే మ్యాచ్ ఓడిపోయింది. రాజస్థాన్ రాయల్స్ అయితే రెండు వికెట్ల తేడాతో గెలిచింది. దీనిలో జోస్ బట్లర్ అయితే హండ్రెడ్ తోటి అయితే మంచి నాకాడి మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడు. మీరు లాస్ట్ నాలుగైదు ఓవర్లు చూసుకుంటే వరుసగా అయితే మీకు పదిహేను పరుగులు తక్కువ అయితే టార్గెట్ని అయితే దగ్గర తీసుకుంటూ వచ్చాడు. ఎందుకంటే ఆ టైంలో ప్రతి ఓవర్కి పదిహేడు పరుగులు, ఎందుకంటే ఒక పక్కన వికెట్లు పడిపోతూ ఉన్నాయి. అతనికి ఎవరు సహకారం అందించాలా, మిడిల్ ఆర్డర్లో ఒకే ఒక బ్యాట్స్మెన్ రియాన్ పరాగ్ ఒక్కడే సహకారం అందించాడు. అంతమించి వేరే బ్యాట్స్మెన్ ఎవరు కూడా మధ్య లాస్ట్లో పోవెల్ కొంచెం సహకారం అందించాడు. అంతమించి ఎవరు ఏ బ్యాట్స్మెన్ కూడా అయితే అతని సహకారం అందించలేదు. వీళ్ళిద్దరు సహకారంతో అయితే వాళ్ళు కూడా ఏదో ఫిఫ్టీలు చేయలేదు, జస్ట్ థర్టీలు ట్వంటీలు చేశారు తప్ప పెద్ద స్కోర్లు అయితే చేయలేదు. కానీ వాళ్ళిద్దరు సహకారంతో అయితే మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడు. అతను ఆడిన లాస్ట్ మూడు ఓవర్లు చూస్తే బ్రిలియంట్ అనిపిస్తుంది. అందులోనూ లాస్ట్ ఓవర్ అయితే ఇంకా థ్రిల్లింగ్ అయితే ముగిసింది. ఎందుకంటే తొమ్మిది పరుగులు కావాలి, అటుపక్క మంచి బ్యాట్స్మెన్ అయితే లేరు. బోల్ట్ ఉన్నాడు, బోల్ట్ రన్అట్ చేయకపోయాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్కి స్ట్రైక్ ఇస్తే ఆవేశ్ ఖాన్కి ఆడలేడు. క్లియర్గా జీరో బ్యాటింగ్ అతని దగ్గర ఉంది అయితే ప్రస్తుతానికి. కానీ ఆ టైంలో అతను చాలా టాక్టిక్ అయితే ఆడడం చూసాం. సింగిల్స్ తీసుకోలేదు, ఒక సిక్స్ అయితే కొట్టాడు. ఇంకా మూడు పరుగులు కావాలి, బాల్స్ అయితే చాలా ఉన్నాయి కానీ సింగిల్ అయితే రొటేట్ చేయలేదు. వరుసగా రెండు డాట్ బాల్ పడ్డాయి. మూడో డాట్ బాల్కి అయితే అది డాట్ బాల్ పడింది. మళ్ళీ నాలుగో బాల్కి అయితే ఒక టూ డి టూ అయితే తీసుకోవడం చూసాం. లాస్ట్ బాల్కి ఇంకా సింగిల్స్ రావాల్సి సింగిల్ రావాల్సి ఉంటుంది లాస్ట్ బాల్కి. కానీ ఆల్రెడీ మ్యాచ్ డ్రా అయింది కాబట్టి సింగిల్ వస్తారా అని ఉత్కంఠ ఉంది. కానీ అయితే ప్లే ప్లేయర్స్ అందరూ ఏదైతే ఫీల్డర్స్ అందరూ ఉన్నారో దగ్గరకు వచ్చారు సర్కిల్ లోపలికైతే. కానీ ఆ టైంలో సింగిల్ అయితే తీసి మ్యాచ్ని అయితే గెలిపించాడు. చా వా సూపర్ అనుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే ప్రతి ఓవర్ కన్సిస్టెంట్గా అయితే పదిహేడు పరుగులు, పదహారు పరుగులు, పద్దెనిమిది పరుగులు, పంతొమ్మిది పరుగులు అట్లా కన్సిస్టెంట్గా ఆడుకుంటూ వచ్చాడు. అంత ఈజీ కాదు ఆ టార్గెట్ని చేజ్ చేయడం. ఎందుకంటే రెండు వందల ఇరవై నాలుగు పరుగుల టార్గెట్ని చేజ్ చేయడం అంత ఈజీ కాదు. కానీ చేజ్ చేసి అయితే జోస్ బట్లర్ నిరూపించాడు. ఎందుకంటే ఫామ్లో లేడు. వాళ్ళు ఇప్పుడు టేబుల్ టాపర్లో ఉన్నారంటే కారణం సంజు శాంసన్, రియాన్ పరాగ్, జైస్వాల్ కొన్ని మ్యాచ్లు ఆడాడు. వాళ్ళ వల్లే తప్ప జోస్ బట్లర్ పెద్దగా ప్రదర్శన అయితే రాలేదు. కానీ ఈరోజు ఈ మ్యాచ్లు అయితే గెలిపించి టేబుల్ టాపర్లు అయితే మంచిగా నిలబె నిలబెట్టాడు ఇంకా రాజస్థాన్ రాయల్స్ అని అయితే. ఇది మరి కేకేఆర్ అయితే మంచిగానే స్టార్ట్ చేసింది. కేకేఆర్లో కూడా పెద్దగా బ్యాట్స్మెన్స్ అందరూ విఫలమయ్యారు అనుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే అక్కడ కూడా బ్యాటింగ్ ప్రదర్శన పెద్ద ప్రదర్శన అయితే రాలేదు. ఒక నరైన్ ఒక్కడే సెంచరీ చేశాడు తప్ప మిగతా అందరూ కూడా ఒక రఘువంశీ కొంచెం చిన్న పార్ట్నర్షిప్ అతని నుంచి వచ్చింది, అంతమించి పెద్దగా అయితే రాలేదు. నరైన్ ఒక్కడే నిలబడి అయితే మ్యాచ్ని అయితే ఫినిష్ చేయడం చూసాం. లాస్ట్ ఆ రెండు వందల ఇరవై మూడు లాస్ట్ వరకు ఉన్నాడు. లాస్ట్లో బౌల్ట్ అయితే ఆ సెంచరీ తర్వాత అవుట్ చేయడం చూసాం తప్ప ఇంకా లేకుంటే ఇంకా పరుగులు వచ్చుండే ఏమో. కానీ లాస్ట్ దాకా నిలబడి అయితే మ్యాచ్ని అయితే ఫినిష్ చేసి లాస్ట్లో కొంచెం ఆ రింకు సింగ్ ఫైర్స్ అయితే చేశాడు. తొమ్మిది బాల్ ఇరవై పరుగులు అయితే మంచి స్ట్రైక్ రేట్ తోటి. ఇంకా వాళ్ళు అక్కడ ఆ బ్యాటింగ్లు కూడా అంత విఫలమయ్యారు అనుకోవచ్చు. రస్సెల్ కానీ శ్రేయస్ అయ్యర్ కానీ అలానే సాల్ట్ అందరూ విఫలమయ్యారు. కానీ ఒకే ఒక్క నరేన్ అయితే అవుట్ చేయలేకపోయారు. అతను అవుట్ చేస్తుంటే ఇంకా ఈజీ ఉండేది మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్కి. కానీ అతనైతే విజృంభించాడు అనుకోవచ్చు. ఈ సీజన్లో అతను అసలుకి ఆల్రౌండర్గా అని చెప్పడం కన్నా ప్యూర్ బ్యాట్స్మెన్గా కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆరెంజ్ క్యాప్ రేస్లో అయితే అతను మూడో ప్లేస్లో ఉండడం చూసాం మనమైతే. ఎందుకంటే పెద్ద పెద్ద బ్యాట్స్మెన్స్ కూడా ఇంకా మూడో ప్లేస్లో లేరు. కానీ ప్రస్తుతం అతనైతే మూడో ప్లేస్లో ఉన్నాడు ఆరెంజ్ క్యాప్ రేస్లో అయితే మీరు అర్థం చేసుకోవచ్చు. నాకు తెలిసి ఒకవేళ మ్యాన్ ఆఫ్ the series ఉంటే అతనికే దక్కిద్దేమో ఈ సిరీస్ రెండు వేల ఇరవై నాలుగులో. అలాంటి ప్రదర్శన అయితే అతని నుంచి రావడం చూస్తున్నాం మనమైతే. ఇంకా వావ్, ఎందుకంటే ఏదైతే రెండు టీములు టాప్లో ఉన్నాయో మంచి సాలిడ్గా నిలబడి ఉన్నాయో kkr రాజస్థాన్ రాయల్స్, వాళ్ళు దానికి తగ్గట్టే టేబుల్ టాప్ తగ్గట్టే మ్యాచ్ని అయితే నిన్న రాజస్థాన్ రాయల్స్ గెలిచిన తీరు అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఒకటే డిఫరెన్స్ ఏం లేదు, వాళ్ళు చాలా పోరాడారు. మధ్యలో వరుణ్ చక్రవర్తి మ్యాచ్ అటు ఇటు అయితే వచ్చింది, ఎవరు బిలీవ్ చేయలేదు. ఎందుకంటే వరుస వికెట్లు పడిపోయిన తర్వాత ఎవరు బిలీవ్ చేయలేదు రాజస్థాన్ రాయల్స్ గెలుస్తుందని. కానీ జోస్ బట్లర్ అయితే గెలిపించి చూపించాడు. Wow, wonderful. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నోసార్లు చాలా మ్యాచ్లు అయితే గెలిపించడం చూసాం. ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా ఉన్నాడు కొన్ని కొన్ని సీజన్లు అయితే. కాబట్టి అలాంటి జాస్మిన్ బట్లర్ అయితే ఈ సీజన్లో ఫామ్లో లేడు. కానీ ఇప్పుడైతే మొన్న ఒక మ్యాచ్ ఇది ఒక మ్యాచ్ అయితే మంచి ఫామ్లోకి వచ్చాడు. ఎక్సలెంట్గా అనిపించింది. స్టార్టింగ్లో చాలా స్లోగా ఆడాడు. స్లోగా ఆడినప్పటికీ తర్వాత మళ్ళీ పుంజుకొని మంచిగా ఆడడం చూసాం. ఫినిష్ అయితే చేసిన తీరైతే ఎక్సలెంట్గా అనిపించింది. ఇది మ్యాచ్ విన్నర్స్ ఉంటే మ్యాచ్ని ఇలా ఈజీగా ఫినిష్ చేస్తారు. ఎందుకంటే ఓపెనర్గా వచ్చాడు, మ్యాచ్ ముగించి నాట్అవుట్గా నిలబడ్డాడు.